Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత 2వ అధ్యాయం 18వ శ్లోకం నేర్చుకుందాం. నేను ఆల్రెడీ ఇది పంపలేదు గ్రూప్లో. నా ల్యాప్టాప్ కూడా కొంచెం రిపేర్కి వచ్చింది. సో దానివల్ల కొన్ని వేరే విధంగా పంపించాల్సింది, కాకపోతే కుదరలేదు. ఈ శ్లోకం చూద్దాం, ఎవరు ఈ సమయంలో నేర్చుకుంటే నేర్చుకున్నట్టు, లేకపోతే కనీసం చూసి చదువుదాం ఈ రోజుకి. ఈ శ్లోకం ఆత్మ గురించి అలాగే శరీరం ఈ రెండిటి యొక్క లక్షణాలని వివరిస్తుందన్నమాట. అంతం, అంతం అంటే చివర, అంతవంత ఇమే దేహ, దేహం అంటే శరీరం. ఈ దేహం అనేది, ఈ దేహానికి అంతముంది అంటే నశించిపోతుంది. నిత్యస్య ఉక్త శరీరిన, శరీర అంటే దేహం, శరీరం, శరీరిన అంటే శరీరంలో ఉండే వ్యక్తి. ఎవరో శరీరంలో ఉండేది ఆత్మ. అటువంటి ఆత్మ నిత్యస్య ఉక్త, ఉక్త అంటే చెప్పబడింది, ఎప్పటికీ నిత్యంగా ఉంటుంది. ఆత్మ అనేది నిత్యముగా ఉంటుంది. ఈ దేహం అనేది దానికి చివర అనేది ఉంటుంది, అది నశించిపోతుంది. మరి ఆత్మ ఎలాంటిది? అనాశినో అంటే అది నాశనం చేయలేము. నాశన అంటే నశించడం, అనాశిన అంటే వ్యతిరేక పదం అన్నమాట, దాన్ని నశింపజేయలేము. అప్రమేయస్య, అప్రమేయస్య అంటే దాని యొక్క పరిమాణం మనం కనుక్కోలేము. శాస్త్రాల్లో చెప్పబడింది ఆత్మ అంటే ఒక వెంట్రుక చివరిని తీసుకొని దాన్ని 100 భాగాలు చేసి ఆ 100 భాగాల్లో ఒక భాగాన్ని తీసుకొని మళ్ళీ దాన్ని ఇంకోసారి 100 భాగాలు చేస్తే అది ఆత్మ యొక్క పరిమాణం, సైజు అని చెబుతారు. అంటే ఒక వెంట్రుక చివరిలో 1000 10,000 వంతు అన్నమాట ఆత్మ యొక్క సైజు. మరి వెంట్రుక చివర అంటే ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకోవాలా, ఇంకా తక్కువ తీసుకోవాలా? అది కేవలం ఒక చెబుతున్నారన్నమాట. ఆత్మ అనేది చాలా చాలా తక్కువ పరిమాణం, తక్కువ సైజులో ఉంటుందని మనకి చెప్పడం కోసం ఉందంతే.
దాన్ని మనం మైక్రోస్కోప్లో పెట్టినా కానీ చూడలేము. ఎందుకంటే అది ఆ సచ్చిదానందమైన పదార్థం. దాన్ని ఈ భూమి, ఈ పంచభూతాలతో చేసిన పరికరాలతోటి దాన్ని మనం గమనించలేమన్నమాట. అందుకే అప్రమేయస్య, దాని పరిమాణాన్ని కనుక్కోలేము. తస్మాత్ యుధ్యస్వ భారత. తస్మాత్ అంటే కాబట్టి, యుధ్యస్వ యుద్ధం చెయ్యి, భారత ఓ భరత వంశంలో వస్తున్న అర్జునుడా, నువ్వు బాధపడుతున్నావు, భీష్ముడు చనిపోతాడు, ద్రోణుడు చనిపోతాడు, మా బంధువులందరూ చనిపోతారని. ఎవరు చనిపోరు. అంతవంత ఇమే దేహ, ఈ దేహం నువ్వు చంపకపోయినా ఇంకా కొన్ని సంవత్సరాలకి భీష్ముడి దేహం, ద్రోణుడి దేహం దానికి అంతం ఉంటుంది. నిత్యస్యోక్త శరీరన, ఈ శరీరంలో ఉంటున్న ఆత్మ ఉంది కదా, శరీరేన అంటే శరీరంలో ఉన్న ఆత్మ, అది ఎప్పటికీ ఉంటుంది. భీష్ముడి యొక్క శరీరం, భీష్ముడు అంటే ఆ శరీరం కాదు, లోపల ఉన్న ఆత్మ, ఆ ఆత్మ ఎప్పటికీ ఉంటుంది, ఇంకొక శరీరం తీసుకుంటుంది. దాన్ని ఎవరు నశింపజేయలేరు, దాన్ని ఎవరు దాని పరిమాణాన్ని కనుక్కోలేరు. కాబట్టి నువ్వేమి బాధపడకుండా యుద్ధం చేయి, నీ యొక్క కర్తవ్యాన్ని నిర్వహించు అని కృష్ణుడు చెబుతున్నారన్నమాట. ఇప్పుడు మూడు మూడు సార్లు చదివి మనం నేర్చుకుందాం ఈ శ్లోకాన్ని. అంతవంత ఇమే దేహ అంతవంత ఇమే దేహ
అంతవంతా ఇమే దేహా
అంతవంత ఇమే దేహ
అంతవంతా ఇమే దేహా
నిత్యస్యోక్తా శరీరిణః
నిత్యసోక్తా శరీరిణః
నిత్యస్యోక్తా శరీరిణః
నిత్యసోక్తా శరీరిణః.
అంతవంతా ఇమే దేహ నిత్యస్యోక్తా శరీరిణః
అంతవంతా ఇమే దేహా నిత్యసోక్తా శరీరిణః.
అంతవంతా ఇమే దేహ నిత్యస్యోక్తా శరీరిణః.
అంతవంతా ఇమే దేహే నిత్యసోక్తా శరీరిణః.
అనాశినో ప్రమేయస్య
అనాశనో ప్రమేయస్య
అనాశినో ప్రమేయస్య
అనాశనో ప్రమేయస్య
తస్మాద్ యుధ్యస్వ భారత
తస్మాత్ యుధ్యస్వ భారత.
తస్మాద్ యుధ్యస్వ భారత
తస్మాత్ యుధ్యస్వ భారత.
తస్మాత్ యుధ్యస్వ భారత.
తస్మాత్ యుధ్యస్వ భారత.
అనాశినో తస్మాద్ యుధ్యస్వ భారత.
అనాశనో ప్రమేయస్య తస్మాత్ భారత.
యుధ్యస్వ
అనాశినో ప్రమేయస్య తస్మాద్ యుధ్యస్వ భారత.
ప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత.
మొత్తం శ్లోకం చదువుదాం. అంతవంతా ఇమే దేహా నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్ యుధ్యస్వ భారత.
అంతవంతా ఇమ దేహ నిత్య
శరీరిణః
దినో ప్రమేయస్య తస్మాత్
యుధ్యస్వ భారత.
అంతవంతా ఇమే దేహా నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్ యుధ్యస్వ భారత.
అంతవంతా నిత్యస్యోక్తా శరీరిణః అనాశనో ప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత.
ఇమే దేహా
ఓకే. అంతవంత అంటే నాశవంతమైనవి, అంతముంది దానికి. అంతవంత అంటే నాశం. ఇమే ఈ అన్ని, దేహ భౌతిక దేహాలు అంటే ఈ దేహాలు మనకున్న శరీరాలన్నీ నాశనం అయిపోతాయి. మనం చనిపోగానే ఆత్మ బయటకు వెళ్ళిపోగానే వెళ్ళిపోతుంది ఇది. నిత్యస్య శాశ్వతమైనట్టి, ఉక్త చెప్పబడిన ఈ శరీరిణ దేహదారి యొక్క అంటే ఆత్మ, శరీరిణ అంటే శరీరంలో ఉన్నవారు అంటే ఆత్మకి నిత్యస్యోక్త అది శాశ్వతంగా ఉంటుంది. అనాశిన దానికి వినాశనము లేదు. అప్రమేయస్య అపరిమితుడు, తస్మాత్ కనుక, యుధ్యస్వ యుద్ధము చేయము, భారత ఓ భరత వంశీయుడ అర్జున. ఓకే, వినాశము లేనివాడు ఏ పదం? సంస్కృత పదం? అవినాశ. అవినాశ అంటే వినాశము లేనివాడు. అపరిమితుడు.
అప్రమేయ.
అప్రమేయస్య. నిత్యుడు. నిత్యుడు అంటే నిత్యస్య అయినట్టి జీవుని భౌతిక దేహము అంటే దేహ తప్పక నశించి తీరుతుంది. అంతవంత కనుక ఓ భరత వంశీయుడా.
భారత.
ఇంకా నేర్చుకోవాల్సింది.
నీవు యుద్ధము చేయుము అంటే యుధ్యస్వ, యుధ్యస్వ తస్మాత్ యుధ్యస్వ భారత.
అవును, నేను వదిలిపెట్టి దిగొస్తాను.
డబ్బులు తీసుకుంటావా?
ఆ?
డబ్బులు తీసుకోవా?
ఓకే. వినాశము లేనివాడు, అపరిమితుడు, నిత్యుడు అయినట్టి జీవుని భౌతిక దేహము తప్పక నశించి తీరుతుంది. కనుక ఓ భరత వంశీయుడా, నీవు యుద్ధము చేయము. అంతవంత ఇమే దేహ అంటే అంతము ఉంది దీనికి, ఈ శరీరాలన్నీ నశించిపోతాయి. నిత్యస్యోక్త శరీరిన, కానీ శరీరంలో ఉన్న ఆత్మ నిత్యమైనది. అనాశినో, దానికి వినాశం లేదు. అప్రమేయస్య, అపరిమితుడు, దాన్ని మనం, దాని పరిమాణాన్ని మనం కొలవలేము. తస్మాత్ కాబట్టి యుద్ధస్వ, యుద్ధము చేయి, భారత ఓ భరత వంశీయుడ. ఓకే, 3 సార్లు చదువుదాం. అంతవంత ఇమే దేహ నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాద్ యుధ్యస్వ భారత.
అంతవస్త ఇమా దేహే నిత్యస్వస్థ శరీరిణః
శరీరః
ప్రమేయస్య
తస్మాయుధ్యస్వ భారత.
భారత.
అంతవంతా ఇమే దేహ నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్ యుధ్యస్వ భారత.
అస్తవస్త ఇమే దేహ
దేహే నిత్యస్వస్థ శరీరిణః అనాశినో ప్రేమేయస్య తస్మాత్ యద్యస్వ భారత.
అంతవంతా ఇమే దేహ నిత్యస్యోక్తా శరీరిణః అనాశిన ప్రమేయస్య తస్మాద్ యుధ్యస్వ భారత.
అనంత ఇమా దేహే నిత్యస్వస్థ శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాత్ యద్యస్వ భారత.
ఓకే, ఇప్పటికిప్పుడు చూసి నేర్చుకోవడం కష్టం. ఒకవేళ ఎవరైనా నేర్చుకుంటే చెప్పచ్చు.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ, చెప్పండి.
అంతవంత ఇమే దేహ నిత్యసోక్త శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్దుదస్వ భారత.
Very good.
హరే కృష్ణ ప్రభుజీ.
చెబుతారండి?
చెప్తాను.
అంత ఇమే దేహే
అవంత ఇమే దేహ నిత్య సోక్త శరీరణః అనాశనో అప్రమేయశ్చ తస్మా యుధ్యస్వ భారత.
Very good.
Hare Krishna Prabhu.
Kusumamba గారు వచ్చిందా?
నేను చూసి చదువుతున్నా.
చదవండి చదవండి చదవండి.
అంతవంత ఇమే దేహ నిత్య నిత్య స్వాక్స్వ శరీరణ అనాశినో అప్రమేయస్య తస్మాత్ యద్యస్వ భారత.
Okay, good.
Hare Krishna Prabhuji, నేను చెప్పనా?
చెప్పండి.
అంతవంతా ఇమే దేహ నిత్యసోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత.
Very good.
Prabhuji, correct చెప్పానా ప్రభుజీ?
కరెక్టే చెప్పారు. మాటూరు నుండి కదా?
అవును ప్రభుజీ.
ఓకే. ఓకే.